హలో ఫ్రెండ్స్, ఎంత చక్కటి క్లైమేటో చూడండి. మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. ఎంత బాగా వచ్చింది కదా ఇక్కడ ఈరోజు. బా, నా ఫ్రెండ్స్, పక్షులు. ఇలా ప్రకృతిలో ఉండి ప్రకృతితో మాట్లాడుతూ ఇక్కడి నుంచి నాకు వెళ్ళబుద్ధి వేయట్లేదు, అంత బాగుంది ఇక్కడ. నా ఫ్రెండ్ కోయిల పలకరించింది. ఇవాళ మా డాడీ రాలేదు, కానీ ఈ ప్రకృతి చూడండి, ఎంత చల్లగా, ఎంత చక్కగా, ఎంత బాగుందో. Fine, it is very good. ఇక్కడ నుంచి లేవబుద్ధి వేయట్లేదు. ఇంటికి వెళ్ళాలి, మజ్జిగ చేయాలి, పనులన్నీ చేయాలి, ఇంకా బాగా టిఫిన్ చేసుకోవాలి, మజ్జిగ చేసి పెట్టాలి అందరికీ. అందరు నా కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఫోన్లలో అందరు వచ్చేవాళ్ళు ఉంటారు, మళ్ళీ అపాయింట్మెంట్లు ఉంటాయి. కానీ ఇక్కడ నుంచి వెళ్ళబుద్ధి కావట్లేదు. ఇక్కడ చాలా బాగుంది.